గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా.
అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంటిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
సార్, మీరు వస్తారనే ఆశతోటి ఎదురు చూస్తున్నాం. గత 18 మాసాల నుంచి ఎప్పుడు వస్తారా మా పవన్ కళ్యాణ్ ఈ జనసేనాని ఈ భూమిని తొక్కి బంగారపు బాట వేస్తారని ఆశతోటి బతుకున్నాం. ఒక్కసారి చూడండి సార్, అటు ఈ మొక్కని మీరు కాపాడతారని, ఈ రైతుని కాపాడతారని రెండు తెచ్చి మీకు ఇవ్వాలనుకుంటున్నాం. రమారా మీ శంకరతో వైనతేయ నదిలో కలిసి 4 సబ్ డ్రైన్స్, 20 మైనర్ డ్రైన్స్ ఉండి ఈ మా రాజోలు నియోజకవర్గం 60 గ్రామాలకి 12 గ్రామాలు ప్రత్యక్షంగా, 22 గ్రామాలు పరోక్షంగా సర్వనాశనం చేసింది సార్. మేము బ్రతకడం ఎలాగో తెలియని పరిస్థితిలో కొట్టుమట్టాడుతున్నాం. మేము అనేక సార్లు విన్నవించాం. గత ప్రభుత్వం గురించి చెప్పే ఉద్దేశం మాకు లేదు. అదొక రాక్షస ప్రభుత్వం. మంది ఇది శ్రీరామరాజ్యం అనేటువంటి ఈ రాజ్యంలో ఏదో వెసులుబాటు జరగకపోతా ఈ రైతు కాని ఉద్దేశం మీద మేము మిమ్మల్ని తీసుకురావడానికి అనేక శక్తి వంచన పోరాడితే మా స్థానిక ఎమ్మెల్యే గారి దయా దాక్షిణ్యాలతోటి మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది సార్. ఇక్కడ 2000 ఎకరాలు రమారమి 2 లక్షల కొబ్బరి చెట్టు ఈ విపత్తు వల్ల సర్వనాశనం అయిపోయింది సార్. మేము ఏం చేయలేని పరిస్థితిలో మేము కొట్టుమిట్టాడుతున్నాం సార్. మాకు ఈ శంకరగుప్తంలో వచ్చినటువంటి నీరుని ఈ తోటల్లోకి ఎక్కడా చేయాలి. ఒక్క తోటలే కాదు సార్, పోతా ఇక్కడ ఒక్కసారి చూస్తే మీరు లేకి చూస్తే పక్కనే మాకు కాపురాలు చేసే ఇళ్ళు ఉన్నాయి. మేము తాగటానికి నీరు లేదు, ఉండటానికి చోటు లేదు, కనీసం పశుగ్రాసం కూడా లేని పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం సార్. మేము అనేక అప్పులు చేసాం. ఆ అప్పుల్ని మీరు తీరు ఎలా చేస్తారో చెట్లు అండి. అంటే ఇక్కడ కొబ్బరి చెట్టు 100 సంవత్సరాలు పోతుంది సార్. ఇక్కడ మేము సొంతంగా తీసుకుని ఆ విత్తనం కట్టి ఆ మొక్కని ఎడపాతి మళ్ళీ పెద్ద మొక్క అయిన తర్వాత విడపాతాం సార్ మేము.
అవునా? ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ?
ఇక్కడ రమారమి 1500 ఇక్కడ 45,300 ఉంటుంది సార్. ఒక చెట్టు వచ్చి 240 నుంచి 280 కొబ్బరికాయలు వస్తాయి సార్. అది మీలాంటి కొద్దిగా బాగా వాల్యుబుల్ చెట్టు అయితే 300 కూడా ఇస్తారు సార్. అది
ఇప్పుడు ఈ డ్రైన్ మీరు ఎంత ఉండేది? ఎన్ని కిలోమీటర్, ఎన్ని మీటర్లు ఉండేది డ్రైన్?
ఏదండి యాక్చువల్గా 30 మీటర్లు సార్.
ఈ డ్రైన్
అది
ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు కూడా సుమారు అంతే ఉంటుంది సార్, ఇంకా ఎక్కువ ఉంటుంది సార్ మనం డెడ్జింగ్ చేసిన తర్వాత.
ఈరోజు 22 కోట్లు ఇచ్చేసి నేను వెళ్ళిపోయి మళ్ళీ కూర్చోబెట్టాను, నేను హడావుడి చేయడానికైతే నేను రాను. ఆ మాట నేను ఇచ్చేసి మీకు వెళ్ళిపోవచ్చు. నేను మళ్ళీ వచ్చిందల్లాగా మళ్ళీ వెళ్ళిపోయి చెప్పేసి నేను I'm trying, నేను ఒక శాశ్వత పరిష్కారం. అందుకని నేను కొంచెం మూలాల నుంచి అడిగాను. ఎందుకంటే రావడానికి ముందు నేను ఏదైనా సమస్యలు తీసుకున్నానంటే నేను చాలా ప్రిపేర్ అయ్యి వస్తాను. దీంట్లో మీతోటి ఇంకొక మీటింగ్ పెట్టుకుంటాను నేను. కరెక్ట్గా అది డిసెంబర్లో సెకండ్ వీక్లో పెట్టండి, మళ్ళీ ఒకసారి రాసుకున్నది. అలాగే ఎవరైనా సరే, మీరు ఎవరైనా సరే ఒకసారి మంగళగిరి రాగలిగితే, మీరు ఎవరైనా మంగళగిరి రాగలిగితే మీరు కూర్చోబెట్టి ఒక గ్రూప్గా అనుకొని, అంటే ప్రతిసారి రిపీటెడ్ కదా డిఫరెంట్ పాయింట్స్ మాట్లాడగలిగితే మీరు కూడా ఒక గ్రూప్ అనుకొని వరప్రసాద్ గారి దృష్టికి, మన హర్ష్ కుమార్ గారు, మన హరీష్ గారి దృష్టికి కనుక పట్టుకురాగలిగితే మీరు గ్రూప్గా రండి, ఒకసారి అక్కడ కూడా మాట్లాడుకుందాం. Thank you. జై హింద్.
ఒక రాజకీయ.
ఇది జంగిల్ క్లియరెన్స్ అనేది ఉపాధి హామీ పథకంలో లేదు. ఇది జంగిల్ క్లియరెన్స్ కనుక గవర్నమెంట్ ఇచ్చినట్టయితే ఇష్యూ జరగదని గవర్నమెంట్ ఉద్దేశం. కానీ ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇది ఈ డిపార్ట్మెంట్ జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ కానీ లేకపోతే పెద్ద పెద్ద కూడా విలేజ్ కావటం కానీ.
మీరు వెలిగించినది చిన్నపాటి ఆశ, మినుకు మినుకు అంటే విజయం. వెళ్ళిపోయిన ఎమ్మెల్యే వెళ్ళిపోయినా ప్రజలు వెళ్ళ, నా అన్నదమ్ములు వెళ్ళ, నా ఆడపడుచులు వెళ్ళ, మా అక్క చెల్లెలు వెళ్ళ, మమ్మల్ని నిరంతరం చిరంజీవిగా ఉండని ఆశీర్వదించే పెద్దలు వదల. మీరు ఇచ్చిన ఆ చిన్నపాటి ఆశ ఈ రోజున కూటమి ప్రభుత్వానికి ఎంత బలమైందంటే, నేను అది నాకు బలమైంది, నేను కూటమికి బలమైంది, అది మీరు ఇచ్చింది. అందుకు నాకు ప్రత్యేకించి బాధ్యత ఉంది. నాకు ఇందాక మన సోదరులు హరీష్ గారు చెప్పినట్టుగా నేను గెలవటం పిఠాపురం నుంచి పోటీ చేశాను, గెలిచాను. కానీ రాజోలు నేను గుండెల్లో పెట్టుకుని నియోజకవర్గం. మేమే వచ్చేస్తాం 29లో అంటే నేను చెప్తున్నాను కదా, మళ్ళీ ఈ రోజు నా రాజోలు గడ్డ సాక్షిగా చెప్తున్నాను కదా, నా రాజోలు గడ్డ సాక్షిగా చెప్తున్నా. మీరు అలాంటి ఆశలు పెట్టుకోకుండా జరగవు. అది ఎంతవరకు సాధ్యపడద్దో నాకు తెలియదు. ఎందుకంటే కేవలం వెల్ఫేర్ స్కీమ్సే ఓట్లు తీసుకురావు. బీహార్లో కూడా మనం చూసాం, బీహార్ ఎన్నికలు కూడా ఒక్కొక్కరు అన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తాం అన్ని చెప్పినా కానీ వాళ్ళు ఎందుకు ఆర్జేడీ లాంటి పార్టీని ఎందుకు గెలిపించలేదు అంటే, ఈ జనరేషన్ మేల్కొంది, జెన్జీ, ఈ కొత్త తరం మేల్కొంది. మేము మిమ్మల్ని రకరకాలుగా విడగొట్టి విభజించి పాలిస్తే మీరు నమ్మడానికి సిద్ధంగా లేరు.
అధిగమించుకోవడానికి ఎప్పుడు భగవంతుడి దగ్గర ఈ తిండి తిన్న మీకు, ఈ గాలి పీల్చిన మీకు ఎంత తెగింపు, ఎంత పౌరుషం ఉందో బాగా అర్థం చేసుకున్నాను.
ఇప్పుడే ఇదే బైపాస్ ఉంది కదా, బైపాస్ రోడ్లో మీటింగ్ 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 కదా. ఏమన్నారు?